మరి అలా పత్తి రైతులు ఏం పాపం చేసిండ్రా? పత్తి రైతులు ఏం పాపం చేసిండ్రు? వీళ్ళు క్వింటాల్కు తేమ శాతం 12 నుంచి 20% అడుగుతున్నారు. నీ ముళ్ళేం పోతున్నది? నీ ఇంట్లోకి వెళ్ళి అడుగుతున్నారా? నువ్వు అదానికి ఇంతకుముందు ఒక అన్న అన్నట్టు అదానికి 30,000 కోట్ల లోన్ ఇస్తే మేమన్నా రోడ్ల మీదకి వచ్చాము? నిజంగా ఆ రోజు రోడ్ల మీదకి పోతే ఇప్పుడు ప్రభుత్వాలు దారి మీదకి వస్తున్నాయి. ఆనాడు పంజాబ్ రైతులు ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల రైతు చట్టాల కోసం 100 రోజులు ఢిల్లీ గడ్డ మీద కొట్లాడినరో అట్లా కొట్లాడితేనే మన సమస్యల పరిష్కారం అవుతుంది. నేను ఇక్కడ నవేగావ్ అని ఉంటుంది మిత్రులారా. నవేగావ్లో ఒక రైతు వాళ్ళ భార్య ఇద్దరు, సునీత రైతు పేరు, భర్త పేరు సురేష్, వాళ్ళిద్దరు కలిసి వ్యవసాయం మన పొలంలో కలుపు తీస్తుంటే వెనుక నుంచి పులి వచ్చి భర్త మెడ పట్టుకుంటుంది, భార్య మట్టి బెల్ల తీసుకొని పులిని కొడుతుంది. నేను ఫారెస్ట్ వాళ్ళని అడిగిన, ఏందయ్యా మరి రైతు పులులను పట్టుకుంటేనేమో 20 రోజులు 30 రోజులు జైల్లో పెడతారు, మరి పులులు మనుషులను పట్టుకుంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటే, సార్ వెనక టీ షర్ట్కు పులి బొమ్మ వేసుకొని పోతే పులులు రావాలి, పులి బొమ్మ పెట్టుకొని పోవాలి. ఇక్కడ వెనక వైపు తలకాయకో పులి బొమ్మ, వెనక టీ షర్ట్కో పులి బొమ్మ, ముంగటో పులి బొమ్మ పెట్టుకుంటే రైతుల సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇంతకుముందు పందుల సమస్య గురించి చెప్తున్నారు. రోజు మాకు మొట్లగూడ, రాంపూరు, మురళిగూడ, జిల్లెడ, ఎక్కడి పాపన్నపేట ఎక్కడి నుంచి కూడా ఫోన్లు వస్తాయి, సార్ ఫారెస్ట్ వాళ్ళు మన వాళ్ళు ఎవరో పందులు తిన్నారని తీసుకుపోతున్నారు అంటున్నారు.
ఇవన్నీ లోట్ అయినాయి విలేజ్.
మరి పందులు మన పొలం తినడానికి వచ్చినప్పుడు మరి ఫారెస్ట్ వాళ్ళు మనం గల్ల పట్టాలి కదా, దాన్ని ఎవరు అడగాలి? ఫారెస్ట్ వాళ్ళు సార్ మరి వన్యప్రాణి ఇవాళ జీవో 49 మన ఇదే ఇక్కడనే జీవో 49 మీద కొట్లాడినాం. 7 పులుల కోసం 7 లక్షల మంది ఆదివాసీలను నాశనం చేయాలని చూస్తున్నారు. అంటే రైతులు అందరూ, ఆదివాసులు అందరూ కూడా 7 పులుల కోసం మరి 7 లక్షల మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి అలా ప్రభుత్వాల్లో ఉన్నది మిత్రులారా. ఇలా మళ్ళీ అడుగుతున్నా, సిసిఐ అన్నారు, కపాస్ కిసాన్ యాప్ ఉన్నది. మీరు కపాస్ కిసాన్ యాప్ అంటేనే దీనికో కుట్ర ఉన్నది, మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాలి. చూడడానికి ఏమో మంచిగా ఉంటుంది. ఒక ఫైన్ ఒక రోజు పొద్దున్నే ఏం చెప్తారు, యాప్ ఫెయిల్ అయింది అంటారు. పోయిన సంవత్సరం చూసిందా మీరు, సిసిఐ సర్వర్లు డౌన్ అయ్యన్నారు. ఆ సర్వర్లు ఎక్కడ ఉంటాయి, ఆ సర్వర్లు ఎవడు మెయింటైన్ చేస్తాడో ఎవరికి తెలియదు. రైతులందరూ కూడా రోడ్ల మీద కిలోమీటర్ల కిలోమీటర్ల లారీలు బొలేరోలు నిలబడ్డాయి, 15 రోజులు నిలబడ్డాయి.
15 రోజులు.
అప్పుడు రైతులుగా విసిగి వేసారి నాగ్పూర్ పోయో చంద్రపూర్ పోయో లేకపోతే ఎక్కడ పడితే అక్కడ 5,000కు, 5,200కు, 5,500కు, 4,000కు కూడా అమ్ముకున్నారు మిత్రులారా. ఎవరికి లాభమైంది? ఇంతకుముందు శ్యామ్ నాయక్ గారు చెప్పింది, ఎవరికి లాభమైంది? వ్యాపారస్తులకు లాభమైంది, సాహుకారులకు లాభమైంది. అంటే ఈ ప్రభుత్వాలందరూ కూడా వాళ్ళకే సాయం చేస్తున్నారు. మన దగ్గరకు వచ్చిండ్రు ఎవరైనా ఒక్క రోజున రైతుల దగ్గరకు వచ్చి ఈ కపాస్ కిసాన్ యాప్ ఉన్నది, మరి దీని గురించి ఆలోచించాలి, దీనివల్ల మీకు లాభం అయితే అని చెప్పిండ్రా? ఈ తేమ శాతం 12 నుంచి మరి 12 సరిపోతుందా లేకపోతే ఇంకా 20 పెట్టాలని ఎవరైనా అడిగిండ్రా? ఎకరానికి 7 క్వింటాలే అంటున్నారు.
ఎకరానికి 15 క్వింటాల దిగుబడి వచ్చినప్పుడు ఏం చేయాలని దాని మీద ఎవరన్నా మన అడిగిందా? అడగలే. వీళ్ళకి వీళ్ళే తీసుకుంటారు. ఇవాళ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కాదు, ఇది కరప్షన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. నేను ఒక పోలీస్ అధికారిగా చెప్తున్నా, సిబిఐ వాళ్ళు ఎంతమంది కాటన్ కార్పొరేషన్ అధికారులను అరెస్ట్ చేసిండ్రో మీరు చూడండి చరిత్రలో. ఒక్కరో ఇద్దరినో చేసింటారు.
అలా కోట్ల కోట్లు పోతుంటాయి.
పక్క డబ్బులు సంపాదిస్తున్నారు సిబిఐ ఆఫీసర్లు. మీకు తెలియని విషయం మిత్రులారా, భయంకరంగా మా సర్వర్లు డౌన్ అయినంటే అసలు దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. వేల కోట్ల రూపాయల వ్యాపారస్తుల నుంచి ఆఫీసర్లకు అందుంటాయి. అందుకొరకే సర్వర్లు డౌన్ అయినాయి. అదే విధంగా సాయంత్రం 6 కాగానే బంద్ చేస్తున్నారు. మీ అందరికి తెలుసో తెలియదు, చాలా జిల్లాల 6 కాగానే బంద్ చేస్తున్నారు. మరి రైతులకు ఏమైనా టైం ఉంటుందా అనండి? పొద్దున 6 గంటలకు పోయి సాయంత్రం 6 కాగానే బంద్ చేయాలని ఇక్కడ ఉంటుంది రైతులకు? రాత్రి మోలు పనిచేస్తారు, నిద్ర కూడా పొలాల్లో పోతారు, వరి కుప్పల మీద నిద్ర పోతారు, కాటన్ కల్లాల వరి కల్లాల దగ్గర నిద్రపోతారు. వాన వస్తుంటది, అది పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు రైతు. ఆయన తీసుకొచ్చి 6 గంటల ఒక్క నిమిషం అంటే బంద్, కౌంటర్ బంద్ అయిపోయింది అంటున్నారు. శనివారం నోడు బంద్ అయిపోతుంది. రైతులకు హాలిడేస్ ఎక్కడ ఉంటాయి? ఆదివారం కూడా రైతు సత్తి కట్టుకొని కచ్చులం పట్టుకొని పొలాల్లో పోతాడు. అలాంటి రైతుకు ఇన్ని రూల్స్ పెడితే ఎట్లయితుంది? మరి ఒక్కసారి ఆలోచించాలి. అందుకొరకే ఈరోజు రైతు హక్కుల పోరాట సమితి ఏదైతే పోరాటం చేస్తున్నదో ఆ పోరాటాన్ని సంపూర్ణంగా మేము మద్దతు తెలుపుతున్నాం. అదేవిధంగా మరి తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, గత 2 సంవత్సరాల్లో కేవలం 2 సార్లు మాత్రమే రైతు భరోసా ఇచ్చిండ్రు. ఇలా రైతులు ఆ పైసలు లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, అప్పుల పాలైతా ఉన్నారు, పుస్తకాలు తాకట్టు పెడతా ఉన్నారు, ఆత్మహత్య.